హలో అండి, ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియోకి అయితే ప్లీజ్ లైక్ చేయండి. నేను చెప్పిన మెథడ్లో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అనేది చేశారు అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా క్లాత్ని అయితే నాలుగు ఫోల్డింగ్స్ వేసేసుకొని వేసేసి హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఒక వన్ ఇంచ్ కింద ఖర్చు కోసం అయితే తీసేసుకోండి. అదే హెమ్మింగ్ పట్టీ చేయాలి కదా మనము, దానికోసం తీసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు ఇది ఎంతైతే ఉందో అంత హ్యాండ్ పొడవు, అలానే చంక కింద డౌన్. చాలా అంటే చాలా ఈజీగా హ్యాండ్ కటింగ్ అయితే చేసేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం హ్యాండ్ లోతు ఇక్కడైతే కట్ పెట్టుకోవాలి. ఇక్కడ లోతు దగ్గర కూడా కట్ పెట్టుకోండి ఒకటి. తర్వాత ఇక్కడ హెమ్మింగ్ పట్టీ కోసం మీరు మడుచుకున్నారు కదా, అక్కడ వరకు పెట్టేసుకున్నాము అంటే మనకి తెలుస్తుంది అన్నట్టు ఎక్కడ వరకు కట్ చేసుకోవాలి అనేది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఈ విధంగా పెట్టేసుకోండి. చెస్ట్ లూజ్ అయితే ఇదిగోండి ఇక్కడ కాజా పట్టీ కాడి నుంచి కనిపిస్తుంది కదా మీకు. ఎక్కువ లాక్కుండా పట్టుకోండి. తొమ్మిది ఇంచులు వచ్చింది చెస్ట్ లూజు. తొమ్మిది ఇంచులు ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం. దీని తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు అయితే చెక్ చేసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ లెంత్. బ్లౌజ్ లెంత్ అయిపోయిన తర్వాత నెక్ వచ్చేటప్పటికి రెండున్నర తీసుకుంటున్నాను. రెండున్నర నెక్ అటుపక్క ఇటుపక్క కలిపి షోల్డర్ కూడా కలిపి చేసుకుంటున్నాను. చంక కింద డౌన్ ఐదున్నర.
ఇక్కడ నుంచి ఒకటిన్నర అయితే తీసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు బ్యాక్ నెక్ కింద మనం అరించి వదిలేసుకున్నాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలండి. ఇది ఇక్కడికి హాఫ్ ఇంచ్ పైకి రౌండ్ నెక్ అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఏనండి. ఈ విధంగా పెట్టేసుకోండి క్రాస్గా. ఫస్ట్గా బ్లౌజ్లో చెస్ట్ పొడవు అయితే చూసుకోండి ఒకసారి. ఇక్కడికి వచ్చేసింది. దీన్ని ఇలా అయితే మడత వేసుకొని ఒక లైన్ అయితే ఇలాగా గీసేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా, ఇక్కడ కూడా ఫ్రంట్ నెక్ ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. నుంచి ఇక్కడికి వస్తుంది, ఇక్కడ నుంచి నాలుగో హుక్స్కి ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఫస్ట్ అవుట్ లైన్ మొత్తం కట్ చేసేసుకుందాము. ఇలా కట్ చేసేసుకున్నాక దీన్ని అయితే పక్కకు తీసేసేయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు ఇంచులకు ఒక డాట్, రెండు ఇంచులకు ఒక డాట్ పెట్టుకొని దీన్ని ఇలాగైతే కలిపేసుకోండి. ఇలాగా ఫ్రంట్ది కూడా అయిపోయింది మనకి. ఇప్పుడు కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడైతే ఇక్కడ డాట్స్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ రెండు ఇంచులకు ఒక డాట్, ఫ్రంట్లో కూడా కొంచెం అంటే కొంచెం లోతు తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి బ్లౌజ్ అనేది. షేప్ బెల్ట్ కూడా ఇలా పెట్టేసుకుని కొలుచుకోండి. మూడున్నర ఇంచులు ఒకటి, రెండున్నర, మూడు. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. క్లాత్ని ఈ విధంగా వేసేసుకొని మూడున్నర, రెండున్నర, మూడు మనకి కరెక్ట్గా సరిపోతుంది షేప్ బెల్ట్. అంతే, పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. రేపు దీని స్టిచ్చింగ్ కూడా పెడతాను, మిస్ అవ్వకుండా చూడండి.